చివరిగా శిక్ష వేసే ముందు జడ్జి గారు ఒకటి అడుగుతారు, ఏమిటంటే నీ మీద నేరం రుజువైంది ఏమన్నా చెప్పుకుంటావా అని. ఎందుకంటే దాన్ని పరిగణలోకి తీసుకొని ఎంత శిక్ష వేయాలి అనేది పూర్తిగా జడ్జి గారి విచక్షణాధికారంగా ఉంటుంది. అంటే ఆ సెక్షన్లో ఎంత శిక్ష వేయాలి అని ఉంటుంది. ఈ లోపు ఎంతైనా శిక్ష వేయచ్చు జడ్జి గారు. ఒక కేసులో ఇదే ఒక జడ్జి గారు ఒక నిందితుడిని అడిగారంట, నీ మీద నేరం రుజువైంది ఏమైనా చెప్పుకుంటావా అని. ఇది నేరం అని నాకు తెలియదండి, తెలియక చేశానని చెప్పాడంట. ఇది నేరం అని నీకు తెలీదు అనే మాట నీకు ఎటువంటి రక్షణ కలిగించదు అన్నాడంట. అది ఈ మాట కూడా నాకు తెలియదండి అన్నాడంట. నిజంగా నేరం ఏదైనా ఒకటి చేసి దాని మీద నాకు అవగాహన లేదండి, ఇది నేరమా కాదా అని నాకు తెలియదు కాబట్టి చేశాను అనేది ఎక్కడైనా మీకు డిఫెన్స్గా ఉపయోగపడుతుందంటే ఎక్కడా ఉపయోగపడదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు నేరం అంటే ఏంటో ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. ఏ పని చేస్తే నేరం, ఏ పని చేస్తే కాదు అనేది వారే తెలుసుకోవాలి. వారు తెలుసుకొని దానికి అనుగుణంగా మసులుకోవాలి. ఇక్కడ హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టానండి, లేదా విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టాను. ఇక్కడ తిడితే ఢిల్లీలో కేసు ఎలా పెడతారు అంటే, ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఎక్కడైతే అప్లై అవుతుందో, మీరు యూట్యూబ్లో ఒక వీడియో పెడితే ఆ వీడియో ప్రపంచం మొత్తం ప్లే అవుతుంది. అదే ఢిల్లీలో కూడా ప్లే అవుతుంది, లక్నోలో ప్లే అవుతుంది, బాంబేలో ప్లే అవుతుంది, కోల్కతాలో ప్లే అవుతుంది. మీరు ఎవరినైతే తిట్టారో, మీ వాక్ స్వతంత్రం ఉందని చెప్పి చెప్పి ఎవరినైతే తిట్టారో వారి మనోభావాలు అక్కడ దెబ్బతిన్నాయి. అంటే అక్కడ ఆయన పరువు పోయింది. ఢిల్లీలో ఈయన సృష్టించుకున్న ఒక సమాజంలో ఈ మాటల వల్ల అక్కడ పరువు పోయింది కాబట్టి ఢిల్లీలో కేసు పెడతారు. ఢిల్లీ వెళ్ళి కేసుని ఫేస్ చేయవలసిందే. ఎక్కడ కేసు పెట్టాలి అంటే ఎక్కడైనా పెట్టొచ్చు కేసు. ఈ ఐపీసీ అప్లై ఎక్కడైనా సరే కేసు పెట్టొచ్చు. ఆ కేసుని అక్కడికి వెళ్ళి విచారణ ఎదుర్కోవాల్సిందే. అయితే ఒకే విషయం మీద అనేక కేసులు పెడతానికి లేదు. ఒక విషయంలో ఒక సమూహాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే ఆ సమూహంలో వ్యక్తులు ఇండియాలో వివిధ ప్రదేశాల్లో ఉంటారు కాబట్టి వివిధ ప్రదేశాల్లో కేసు నమోదు చేయొచ్చు. కానీ ట్రయల్ జరిగేటప్పుడు అన్నిటికీ కలిపి ఒకే శిక్ష విధిస్తారు. ఇది చట్టం. ఒక గుజరాత్ ఎమ్మెల్యే ట్విట్టర్లో ఏదో చెప్తే ఆయన మీద అస్సాంలో కేసు నమోదు చేశారు. అస్సాంలో కేసు నమోదు చేసి అస్సాంలో అరెస్ట్ చేశారు పోలీసులు వచ్చి. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు వాక్ స్వతంత్రం అంటే మీ అభిప్రాయాన్ని మాత్రమే తెలియజేయాలి. వాడు వీడు అని కూడా మాట్లాడకూడదు. అలా పర్సనాలిటీ గురించి మాట్లాడకూడదు, కలర్ గురించి మాట్లాడకూడదు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదు అనేది చట్టం. కాబట్టి ఏదన్నా మాట్లాడే ముందు వాక్ స్వతంత్రం వేరు, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం వేరు. దాని ముసుగులో ఎవరు కూడా రక్షణ పొందలేరు. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు చక్కగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. లేకపోతే రకరకాల కేసులు. ఒక ఏజీ, ఒక ఆయన ఎవరో అరెస్ట్ అయ్యి నా ఏజ్ ఇంత నన్ను వదిలేయండి అంటున్నాడంటే ఏజీ కానీ సజ్జన్ కుమార్ అనే ఆయన ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం నేరం చేస్తే ఆయన తీసుకెళ్ళి ఇప్పుడు లైఫ్లు వేసారు, 3 లైఫ్లు వేశారు ఆయనకి. చట్టం తన పని తాను చేసుకుంటుంది, కానీ కొద్దిగా ఇతరుల ప్రమేయం, జోక్యం, ఒత్తిడి వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. కానీ చట్టం తన పని తాను ఎప్పుడు చేసుకుంటుంది. చట్టం చాలా కఠినంగా ఉంది. ఎలా పడితే అలా సోషల్ మీడియాలో మాట్లాడితే అరదండాలు తప్పవు.